ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. జాన్ అనే వ్యక్తి ప్రతిరోజు చర్చికి వెళ్తూ ఉండేవాడు. చర్చికి వెళ్తూ ప్రతిరోజు ఏం చెప్పేవాడంటే, దేవా నేను చర్చికి వచ్చాను, నన్ను కాపాడు. ఒకరోజు వచ్చాడు. తర్వాత మరీ సెకండ్ రోజు వచ్చి కూడా, దేవా నన్ను కాపాడు, నేను నిన్ను చర్చికి వచ్చానని. మళ్ళీ మూడో రోజు కూడా వచ్చి సేమ్ అదే ప్రార్థన, దేవా చర్చికి వచ్చాను, నన్ను కాపాడు. కొన్ని రోజుల తర్వాత మందిరానికి మానుకున్నాడు. మానుకున్న తర్వాత ఆ పాస్టర్ గురువు గారు ఎందుకు ఇతను రావడం లేదు, చర్చికి ఎందుకు మానుకున్నాడని ప్రతిరోజు సంఘస్థులను అడిగేవాడు. కొన్ని రోజులకి అర్థమైంది అతడు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాడని. ఆయన కనుక్కొని ఈ వ్యక్తి ఏ హాస్పిటల్లో ఉన్నాడో కనుక్కొని హాస్పిటల్కి వెళ్ళిపోయినాడు. హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్లు అడిగినాడు, అయ్యా పలానా కిమ్ అనే వ్యక్తి, జాన్ అనే వ్యక్తి ఈ హాస్పిటల్కి వచ్చినాడు, అతను మా సంఘమేనయ్యా, అతన్ని పరామర్శించడం కోసం వచ్చామని చెప్పినాడు. అవునా అన్నాడు. ఆ హాస్పిటల్ సిబ్బంది ఏమన్నారంటే, సరేనయ్యా, ఒకసారి మేము అతని డీటెయిల్స్ ఎన్ని అడిగినా కానీ మాకు చెప్పడం లేదు, ఒకసారి కనుక్కోండి, అతను వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ అంతా ఎంతో బాగుపడింది, ఎంతో పరిసరాలన్నీ ఉన్నారు, చుట్టుపక్కల రోగస్తులందరూ ఎంతో ఆశీర్వదింపబడ్డారు, ఎంతో కోలుకోబడ్డారు, అందరికీ ఆరోగ్యాలు బాగున్నాయని చెప్పినారు. ఆ పాస్టర్ గారు పోయి ఆ వ్యక్తిని అడుగుతాడు, ఏంటయ్యా ప్రతిరోజు మందిరానికి వచ్చేవాడివి, ఈ మధ్య మందిరానికి రావడం లేదంటే, ఫలానా అనారోగ్యం వల్ల ఇక్కడికి వచ్చాను, హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, అందుకే రాలేకపోయానని చెప్తాడనమాట. అప్పుడు అంటారు, అవును నువ్వు వచ్చిన తర్వాత నుంచి హాస్పిటల్లో పరిస్థితులన్నీ మారిపోయాయి, ఎందుకని హాస్పిటల్లో పరిస్థితులు మారిపోయాయి?